హలో అండి, welcome to Sirivamsi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా మా వీడియోస్ ఎలా ఉన్నాయి? మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మా తోటలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి చెట్లు ఉన్నాయి అన్నీ చూపిస్తాను రండి, మీరు చూద్దురు. ఇది వచ్చేసి గరుడ పూలు, గరుడ చెట్టు. విష్ణుమూర్తికి బాగా ఇష్టమైన పూలు, చాలా మంచి స్మెల్ వస్తాయి పూలు, వైట్ కలర్లో ఉంటాయి. ప్రజెంట్ పువ్వులు ఏం లేవు, నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. అది జామ చెట్టు. ఇది ఉసిరి. ఉసిరి వచ్చేసి కార్తీక మాసం కోసమే వేసాము, వనభోజనాలకు అలా రావచ్చు అనేసి. ఇది వచ్చేసి స్వీట్ చింత. తోటలో అన్ని రకాల చెట్లు ఉండాలనేసి మా అత్తమ్మ కోరిక. ఇవి టెంకాయ చెట్లు. ఇంకా నిమ్మ రకాలు మొత్తం 3-4 రకాల నిమ్మ వేస్తున్నారు. ఇవన్నీ నిమ్మ రకాలు. ఇది వచ్చేసి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్లో వైట్. ఇవి రెండు రకాలు వేస్తున్నారు, వైట్, ఇది రెడ్. నేను ఎప్పుడు వాటర్ యాపిల్ కూడా చూడలేదండి. ఇది వచ్చేసి star fruit. Star fruit already fruits కూడా వస్తున్నాయి. ఇవి ఇంకా సీతాఫలం, లక్ష్మణ ఫలం, ఇవి రెండు. సీతాఫలం అయితే నేను ఎన్నున్నాను, కానీ లక్ష్మణ ఫలం నేను ఎప్పుడు చూడలేదు. చాలా చెట్లు నాకు తెలియనివి ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఇవి అరటి చెట్లు, మీరు చూస్తున్నారుగా ఆల్రెడీ. ఇది కూర అరటి, చాలా కట్ చేస్తున్నారు. ఇంకా అవి వచ్చేసి చక్కెరకేళి, అమృతపాణి, మొత్తం 4 రకాల అరటి చెట్లు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు చూసిన అన్ని చెట్లు కూడా సమ్మర్కు ముందే వేసినవి. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని చెట్లు వేసారు, కానీ అవి అంటే వాటర్ సప్లై సరిగా లేక చెట్లు ఎండిపోయాయి. చూసుకోవడానికి మనుషులు ఎవరు ఉండేవాళ్ళు కాదు అప్పుడు. ఇప్పుడు తోటలో మనుషులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటుంటారు కాబట్టి ఇవన్నీ కొంచెం ఫ్రెష్గా బాగున్నాయి చెట్లు ఇప్పుడు. ఇంకా ఇదంతా మామిడి తోట. మామిడి తోట విషయానికి వస్తే పల్లె మామిడి మొత్తం కాపు అంతా మెయిన్ వచ్చేసి పల్లె మామిడి. ఇందులో కూడా కొన్ని రకాలు ఉన్నాయి.
చెరుకు రసాలు, తీ మామిడి, విమాన పసందు. విమాన పసందు వచ్చేసి షుగర్ వాళ్ళకి చాలా మంచిదంట. ఊరగాయ కాయలు ఉన్నాయి మొత్తం. ఇంకా పునారస ఇలా ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇదంతా ఒక సైడే చూపించాను మీకు అందరికీ. ఇదంతా తోట బ్యాక్ సైడు. ఇంకా ముందు చాలా ఉంది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.